శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఖమ్మం ఇస్కాన్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ ఖమ్మం బాధ్యులు జీవదాస్ ప్రభూజీ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా కృష్ణతత్వాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాము అని అన్నారు. ప్రవచనాలు, భజన, భక్తి కార్యక్రమాల ద్వారా శ్రీకృష్ణ భగవాని బోధనలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నామని తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా బహుముఖ కార్యక్రమాలు నిర్వహించారు. చిన్ని కృష్ణ, గోపిక గోపికల వేషధారణలతో చిన్నారులు అలరించారు. పూజా కార్యక్రమాలు, కీర్తనలు, అలంకరణ అనంతరం రాధామాధవులను ప్రజలు దర్శించుకుని స్వామివార్ల కృపకు పాత్రులయ్యారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను రంజింపచేశాయి.
Eight one.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈరోజు మనము ఆ, ఖమ్మం పట్టణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహామహోత్సవం చేసుకుంటున్నాము ఇస్కాన్ ఖమ్మం వారి ఆధ్వర్యంలో. సో పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. సో రాధా మాధవ్ ఆ, దర్శనం పది గంటల నుంచి స్టార్ట్ చేశాము. సో మార్నింగ్ పది గంటల నుంచి మధ్యరాత్రి పన్నెండు గంటల వరకు కార్యక్రమాలు ఉంటాయి. సో ఇక్కడ రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం ఆ, జన్మాష్టమి కార్యక్రమం చేస్తున్నాము. సో సాయంత్రము వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సాయంత్రం ఐదు గంటల నుంచి మనకి తులసి పూజ, గోపూజ, అదేవిధంగా ఆరు గంటల నుంచి ఆ, పిల్లలకి భరతనాట్యం కల్చరల్ ప్రోగ్రామ్స్, మళ్ళీ ఎవరైతే ప్రైజులు గెలుచుకున్నారో వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తారు. సో తర్వాత ఏడు గంటల నుంచి భగవంతుడి యొక్క అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. అలా పది గంటల వరకు అభిషేకాలు, ప్రవచనాలు ఉంటాయి. సో పదిన్నర నుంచి మళ్ళీ హరినామ సంకీర్తన, మహా ఆరతి ఉంటుంది. సో భక్తులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకొని మంచిగా దర్శనం చేసుకొని భగవంతుడి యొక్క కృపా కటాక్షాలను, ప్రేమ భక్తిని పొందాలని ఆశిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.